అందరికీ నమస్తే. revanthreddy journalism పైనే ఒక పదిహేను నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. జర్నలిజం రోడ్డు మీద తిరిగేటోళ్ళు మొత్తం జర్నలిస్టులు అవుతుండ్రని మొత్తము దీనికి మొత్తం మీనింగ్ ఏంటంటే నన్ను పొగిడే వాళ్ళు మాత్రమే జర్నలిస్టులు, నన్ను పొగడని వాళ్ళు మొత్తం రోడ్ల మీద తిరిగే వాళ్ళని అర్థంతో మాట్లాడుతుడు. revanthreddyకి తెలుసో తెలియదో ఒక ఏక్ నెంబర్ చిల్లరగాడు తిన్మార్ మల్లన్న. జర్నలిజం ముసుగు వేసుకొని నువ్వు ఇంత ఇంత సామెతలు చెప్తున్నావు కదా revanthreddy, అంత నీచుణ్ణి పార్టీలకు ఆహ్వానించింది ఎందు గురించి తెలుసా మీరు? ఇసుంటి కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, నీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద మొత్తం విషం చిమ్మాలనే ఉద్దేశంతో వాడు ఎంత నీచుడో మీకు తెలిసే తెలుసు. ఒక మీడియాని పెట్టుకొని అతను ఏం జర్నలిజమో ఎవరికి అర్థం కాదు. తన పదవి కోసము ఎంత ఘోరమైన మాటలైనా మాట్లాడతాడు. అసంటోని తెచ్చి మీరు పార్టీలో చేర్చు చేర్పించుకున్నారు, ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీగా గెలిపించుకున్నారు మీరు ఎమ్మడి నుండి. మీరు ఇప్పుడు ప్రస్తుతము మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ జర్నలిజం మీద మీరు ఇప్పుడు విషం చిమ్ముతున్నారు. ఇంత నీచుణ్ణి మీరు పక్కన పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మీ గురించి పొగిడేటట్లు ఉండేటోడు వాడు ఎంత నీచుడైనా సరే వాడు జర్నలిస్టు మీ దృష్టిలో. వీనికి అసలు తీన్మార్ మల్లన్ని ఎవరన్నా జర్నలిజం అంటారు అసలు? అసలు అతన్ని ఒక చిన్న యూట్యూబర్ కన్నా ఘోరమైన మనస్తత్వము. ఎంత ఒక మహిళనని చూడడు, ఏదని చూడడు. అసలుతోని తెచ్చి మీరు ఇప్పుడు పక్కన పెట్టుకున్నారు. వానికి మీరు ఇంత అధికారం ఇచ్చి వేల కోట్ల అధిపతిగా తీన్మార్ మల్లన్న మారిండు. ఇప్పుడు ఒక జర్నలిజం ముసుగులో ఎమ్మెల్సీ టికెట్లు పొంది ఎమ్మెల్సీగా గెలుపొంది ఇప్పుడు ఎంతో నీచానికి పూడుకుంటుండు, బీసీలను రెచ్చగొడుతుండు, ఏమేమో చేస్తుండు. ఒక మంచి జర్నలిజానికి జర్నలిస్టుని తెచ్చి మీరు ఎమ్మెల్సీ టికెట్ అని ఇచ్చేది. ఇన్ని హౌలాగాని తెచ్చి మీరు ఈ విధంగా చేసి ప్రస్తుతం మీరు జర్నలిస్టులు మొత్తం ఈ విధంగా ఉన్నారు ఆ విధంగా ఉన్నారు అంటే చెవులో పువ్వు ఏం పెట్టుకోలేదు. ఏక్ నెంబర్ చిల్లర జర్నలి జర్నలిస్టులు మొత్తం నీ ఎమ్మడే ఉన్నారు ప్రస్తుతం. నిన్ను తూకం చేసేటోళ్ళే, నిన్ను పొగిడే వాళ్ళే ఏక్ నెంబర్ చిల్లర జర్నలిస్టులు. వాళ్ళు వేరే వాళ్ళు కాదు అసలు. నిజానికి చెప్తున్నా, నిన్ను తూకం చేసేటోళ్ళు మాత్రమే ఏక్ నెంబర్ జర్నలిస్టులు. అందులో తీన్మార్ మల్లన్న అసంటి వాళ్ళని మీరు ఎంతో గొప్పగా చూస్తున్నారు. అదేవిధంగా ఆంధ్ర మీడియా కూడా మీకు గొప్ప జర్నలిస్టులు వాళ్ళు మొత్తం, ఆంధ్ర వాళ్ళు మొత్తం గొప్ప జర్నలిస్టులు. ఎందుకంటే వాళ్ళు నిన్ను బాగా లేపుతూ ఉంటారు కదా, వాళ్ళంతా గొప్ప వాళ్ళు. తెలంగాణలో ఉండే వాళ్ళు మొత్తము తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు మొత్తము నీకు ఎందుకంటే తిరగబడతారు వాళ్ళు కాబట్టి వాళ్ళు జర్నలిస్టులు కాదు, వాళ్ళు రోడ్ల మీద పోయేటోళ్ళు, వాళ్ళు ట్యూబులు పెట్టుకునేటోళ్ళు. ఇదే అర్థం కదా. ముందు నీకు తెలివి ఉండాలి. నీకు తెలివి లేక ఈ విధంగా మాట్లాడుతున్నావు మొత్తము. ఇప్పటికే మూడు నాలుగు సార్లే జర్నలిస్టుల మీద ఏడుస్తూనే ఉన్నావు, ఏడుస్తూనే ఉన్నావు.
తెలంగాణ జర్నలిస్టుల మీద ముఖ్యంగా. ఇసుంటి చిల్లరగాళ్ళకేమో నువ్వు తెచ్చి ఎమ్మెల్యే పదవులు ఇస్తే, ఎంపీ ఎమ్మెల్సీ పదవులు ఇస్తేవి. ఇప్పుడేమో నువ్వు నీతులు చెప్తున్నావు, జర్నలిజం ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని. ఈ తీన్మార్ మల్లన్న లోపల ఏ గొప్ప లక్షణం నీకు నచ్చింది అసలు? ఏ గొప్ప లక్షణము? ఎంత అడ్డ ఘోరంగా మాట్లాడతాడు, భవిష్యత్తులో నిన్ను కూడా తిడతాడు తీన్మార్ మల్లన్న. అసుంటి క్యారెక్టర్, అసుంటి నీచుని తెచ్చి నువ్వు ఎమ్మెల్సీ చేసుకున్నావు. ఫస్ట్ నీకు బుద్ధి ఉండాలి ముందు. పది మందికి సామెత చెప్తున్నావు, మూడు మూడు కోట్ల మందికి నువ్వు అధిపతివి, ఒక తండ్రిలాగా ఏ మాట ఎట్లా మాట్లాడాలో నీకు తెలిసి ఉండాలి. నీకే తెలియదు. నీకు వత్తాసు పలిగేటోళ్ళు మాత్రమే జర్నలిస్టులు, వేరే వాళ్ళు మొత్తం కాదు నీ దృష్టిలో.